హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఇంటి ఎదురుగుండా రెండు ఎద్దులు అయితే బాగా కొట్టుకున్నాయండి. సరదాగా మీరు కూడా చూస్తారని వీడియో పెట్టాను. ఇదైతే స్పీడ్గా పెట్టాను, బాబు తీయడంలో కదిలిపోయింది. కానీ భలే కొట్టేసుకున్నాయి అవి. ఒకటి పడిపోగానే ఇంకా అది ఇంక మళ్ళీ తిరిగి ఏమీ చేయలేదు, లేచిపోయి ఎవరికవి వెళ్ళిపోయినాయి. సరదాగా బాగుందండి, మీరు కూడా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి దాకా అయితే చూడండి, లాస్ట్లోనే బాగా బలంగా కొట్టేసుకున్నాయి, బాగుంది.
తల తల తల.